హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే దానము అనేది చాలా ఇంపార్టెంట్. ఈ దానము అనేది మనం ఎంత చేస్తామో అంత మనకి దానివల్ల మనకి పది రెట్లు ఫలితం అనేది మనకి కనబడుతుంది. అందులో ప్రధానంగా మనకు చాణక్యుడు ఒక్క పాయింట్ని వివరించినాడు. ఎందుకంటే ఆయన దానిపైన పరిశోధన చేసి మనకు ఒక పాయింట్ వివరించినాడు. ఏమంటే దానము అనేది నీ కూడా వచ్చే నిధి లాంటిది. అంటే మనము మన శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా ఆ దానం అనేది మనకి నిధి రూపంలో వస్తూ ఉంటుంది. మన వంశపారంపర్యాన్ని కూడా అది తరతరాలుగా మనకి అడ్డుగా, అంటే మనకు దాని ద్వారా ఉపయోగపడే విధంగా ఆశీర్వాదం ఉంటుంది అనేసి మనకు చాణక్యుడు కూడా సెలవిచ్చినాడు. అంతేకాకుండా దానం అనేది చాలా ఇంపార్టెంట్. నీ పరిధిలో మీరు ఏం చేస్తూ ఉండారో దాంట్లో నుంచి ఒక టెన్ పర్సెంట్, ఒక వంద రూపాయలు సంపాదన చేసినాము, ఒక పది రూపాయలు ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తికి దానం ఇవ్వడము, లేదు వేరే రకంగా దాన్ని ఉపయోగించడం మనం చేసినట్లయితే మనకు ఆ దానం అనేది అనేక రకాలుగా మనకి మన జీవితంలో కలిసి వస్తుంది. అందులో భాగంగా అర్హులైన వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతి నెల కూడా మీరు దీన్ని పాటించి చూడండి, దీని ఫలితాలు మీరే నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. ఇందులో ఏమాత్రం సందేహం. ప్రతి నెల కూడా ఒక దేవాలయానికి కనీసం ఒక్క లీటర్ ఆయిల్ ఆ దీపము వెలిగించే దానికోసము దేవాలయంలో ఒక్క లీటర్ ఆయిల్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వేద బ్రాహ్మణులు ఎవరైతే వేదాన్ని ఘోషిస్తూ ఉంటారో, పౌరోహిత్యాన్ని అధిరోహిస్తూ ఉంటారో, వేద బ్రాహ్మణులకి ఎండాకాలం కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆయనకి పాదరక్షలు కావచ్చు, గొడుగు కావచ్చు, ఈ రెండు దానం ఇచ్చే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఆకుకూరలు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఎండాకాలంలో మనకి మంచినీళ్ళు ఎవరికైనా మనం దానం చేసినా కూడా మనకు దానివల్ల పది రెట్లైనటువంటి ఫలితాలు మన జీవితం ప్రవేశిస్తాయి. కాబట్టి అర్హులైన వారికి మీరు ఆకుకూరలు ఇవ్వండి. ఆకుకూరలు ఏ కూరన్నా కావచ్చు, అది పాలకూర, మెంతికూర, లేదు వేరే కూర, ఆకుకూరలు ఏ కూరన్నా కానీ అర్హులైన వారికి దానం ఇవ్వండి. అంతేకాకుండా ఈ జామకాయలు అంటారు, ఈ యొక్క జామకాయలు కూడా మీరు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దోళ్ళకి కావచ్చు పంచిపెట్టే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా పంచదార పంచండి, పంచదార చక్కెర అన్నమాట, పంచదార పంచండి, పాలు పంచండి. మీ పరిధిలో మీరు ఏదైతే మీ పరిధి దానికి అర్హత కలిగిందో ఈ యొక్క దానాల్ని అర్హులు కలిగిన వారికి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ దానాలు మీరు చేసేదానివల్ల మీరు అనారోగ్యంగా ఉంటే ఆ అనారోగ్యాన్ని నుంచి మీరు కొద్ది కొద్ది కొద్దిగా విముక్తి చెంది ఆరోగ్యపరంగా మారుతారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఆర్థిక ఇబ్బంది నుంచి విముక్తి అవుతారు. లేదు ఇంట్లో మీకు ఎక్కువ గొడవలు ఉన్నాయంటే ఆ గొడవల నుంచి విముక్తి జరుగుతుంది. అంతేకాకుండా అప్పులు, ఎవరైతే అప్పుల బాధ భరిస్తూ ఉంటారో వాళ్ళంతా కూడా ఈ తోటకూరని, తోటకూర ప్లస్ ఈ దుంపలు అంటారు, బంగాళదుంపలు కావచ్చు, మళ్ళా కంద దుంపలు కావచ్చు, ఈ దుంపలు మీరు దానం ఇచ్చినట్టయితే అప్పుల నుంచి తొందరగా మీరు విముక్తి కాగలుగుతారు. ఇది నేను చెప్పేదే కాదు, పురాణాల్లో ప్రామాణిక గ్రంథాల్లో మనకు తెలియజేసింది. నేను ఆల్రెడీ పాటిస్తూ ఉన్నాను, దాని ఫలితాలు నేను పొందుతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా మీ పరిధిలో ఒక అర్హులైన వారికి ఒక హాఫ్ లీటర్ పాలు ఇవ్వండి, లేదా ఒక హాఫ్ కేజీ పంచదార పంచిపెట్టండి. మీ దగ్గర అది లేదనుకుంటే ఒక ఆకుకూర కట్టౌట్ ఇవ్వండి. అది లేదు మీరు ఒకరికి మంచినీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి, ఒక వాటర్ బాటిల్ మంచినీళ్ళు. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ దాహం మీరు తీసినట్టయితే, ఆ దాహము మీరు ఏ ఆయన దాహం మీరు తీసినట్టయితే ఆయన ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. దీనివల్ల మీకు మంచి ఫలితాలు, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పది రెట్లు అనేది టెన్ ఎక్స్ అనేది మీ జీవితంలోకి అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తుంది. అంతేకాకుండా ఎండాకాలంలో ఇంకా మీరు మీరు బాగా గమనించాలంటే ఎండాకాలంలో పక్షులు ఉంటాయి, మూగ జంతువులు ఉంటాయి. మీరు కుదిరితే మీ దాబా పైన ఒక నీటి పాత్రను ఏర్పాటు చేయండి, అందులో కొద్దిగా వాటర్ ఉంచండి. ప్రతిరోజు మారుస్తూ ఆ వాటర్ని చేంజ్ చేస్తూ ఆ పక్షులకి మనము, ఎందుకంటే మనమైతే ఎక్కడో తీసుకుంటాము, ఆ పక్షులు ఎక్కడ పోతాయి పాపము, కాబట్టి వాటికి నీటిని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. కొద్దిగా వాటికి భోజనం వేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా దానాలు మీ పరిధిలో మీరు చేసినట్లయితే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు, టెన్ ఎక్స్ అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయని ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.